హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో healthy and tasty masala sweet corn ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సేమ్ మనకి బయట బండి మీద దొరికే corn chat టేస్ట్ ఎలా అయితే ఉంటుందో అంతే టేస్టీగా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. సో ఇంకా లేట్ చేయకుండా ఈ masala sweet corn recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ masala corn chat prepare చేయడం కోసం ముందుగా గిన్నెలోకి తగినన్ని వాటర్ పోసి మూత పెట్టేసి వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులోకి స్వీట్ కార్న్ వేసుకోండి. ఇక్కడ నేను 3 కప్పుల స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను. ఇవి 3 to 4 మెంబర్స్కి ఈజీగా సరిపోతాయి అన్నమాట. స్వీట్ కార్న్ వేసిన తర్వాత జస్ట్ ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. స్వీట్ కార్న్ చాలా త్వరగా ఉడుకుతాయి కదా, జస్ట్ ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందే వేసేస్తే స్వీట్ కార్న్కి సాల్ట్ అసలు పట్టదండి. కాబట్టి సగం ఉడికిన తర్వాత లైట్గా సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువగా కాకుండా. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసేసుకొని జస్ట్ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఇంకొక 2-3 నిమిషాల పాటు ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఇలాంటివి ఉడికించుకునేటప్పుడు అంటే స్వీట్ కార్న్ కానివ్వండి, వేరుశనక్కాయలు కానివ్వండి, అలాగే కందికాయలు ఉడికించుకుంటుంటాం కదా, వీటిలో సాల్ట్ ముందే వేస్తే సాల్ట్ సరిగా పట్టదండి. కాబట్టి సగం పైనే ఉడికించుకున్న తర్వాత సాల్ట్ వేసేస్తే వీటికి చక్కగా పడుతుందన్నమాట. సాల్ట్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించేసుకొని వాటర్ లేకుండా ఈ విధంగా స్ట్రైన్ అవుట్ చేసుకోండి. స్వీట్ కార్న్ చాలా సాఫ్ట్గా ఉడికి ఉండాలి, అంటే త్వరగానే అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ బటర్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని బటర్ ఈ విధంగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఉడికించుకున్న స్వీట్ కార్న్ వేసేసుకోండి. బటర్లో స్వీట్ కార్న్ ఫ్రై చేయడం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది జస్ట్ కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక half tea spoon black salt వేసుకోండి, లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు కొంచెం వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా లేకపోతే వేయించిన జీలకర్ర పొడి వేసుకోవచ్చు. తర్వాత ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. పచ్చిమిర్చి కంటే కారం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత బాగా సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా చాట్ కొద్దిగా పుల్ల పుల్లగా, కొంచెం కారంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మనకి బయట బండి మీద దొరికే corn chat ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.